Hi friends, welcome to SSOMNS academy. ఈ క్లాస్లో మనం వృత్తాలకు సంబంధించిన మరొక మోడల్ చూద్దాం ఫ్రెండ్స్. ఒక సెక్టార్ కోణము 75 డిగ్రీలు చూడండి. ఒక సెక్టార్ కోణం ఇక్కడ 75 డిగ్రీలు ఇచ్చిండు. దాని వ్యాసార్థం ఇచ్చిండు. ఎంత ఇచ్చిండు వ్యాసార్థం? 42 సెంటీమీటర్లు ఇచ్చిండు. అయినా ఆ సెక్టార్ కలిగి ఉన్న చాపం పొడవు ఎంత అని అడుగుతున్నాడు. సో సెక్టార్ అంటే ఎలా ఉంటుందండి, మనం ఆల్రెడీ ఇంతకుముందు డిస్కస్ చేసినాం కదా. ఇది వృత్తం నుంచి ఇక్కడ కట్ చేసి ఇది సెక్టార్ ఇది. ఓకే, ఇది ఒక సెక్టార్ అనుకుంటే, ఓకే, సో ఇక్కడ కోణం ఎంత ఇచ్చిండు? 75 డిగ్రీలు ఇచ్చిండు. ఇది వ్యాసార్థం ఎంత ఇచ్చిండు? 42 సెంటీమీటర్లు ఇచ్చిండు. ఓకే, సో చాపం పొడవు కనుక్కోవాలంటే ఏం చేయాలండి, ఎల్ అనేది ఇక్కడ మనం దీని పొడవు కనుక్కోవాలి. ఏబి, ఏబి పొడవు కనుక్కోవాలి. ఏబి పొడవును ఏం కనుక్కుంటాం, ఏమనుకున్నాం ఇక్కడ ఎల్తో డినోట్ చేస్తాం, ఎల్తో రిప్రజెంట్ చేస్తాం. Okay, L is equal to ఏమవుతుందండి, ఫార్ములా తెలిసే కదా, x by 360 into 2 pi r. X by 360 into 2 pi r, x by 360 into 2 pi r అండి. ఓకే, నా ఎక్స్ అంటే ఇక్కడ 75 డిగ్రీస్ అండి. ఎక్స్ అంటే 75 డిగ్రీస్. సో are అంటే ఏముందండి, 42 సెంటీమీటర్. ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసేయండి, 75 by 360 into 2 into 22 by 7 into 42. Divide చేయండి, సింప్లిఫై చేయండి, 7 1 జా 7 6 జా. ఓకే, నెక్స్ట్ సో 15 టేబుల్తో కట్ చేసుకండి, 15 5 జా 75, నెక్స్ట్ 15 2 జా 36 ఉంటుంది కదా, 15 4 జా 60. ఓకే, నెక్స్ట్ 2 1 జా 2 12 జా, నెక్స్ట్ 6 1 జా 6 2 జా, నెక్స్ట్ ఏముందండి 2 1 జా 2 11 జా. సో 11 5 జా 5 ఇంటూ 11 మిగిలింది కానీ 5 11 ఎంత 55 సెంటీమీటర్. సో చాపం పొడవు ఎంత అండి, 55 సెంటీమీటర్. అండర్స్టాండ్? ఇలా మనం సెక్టార్ కోణం ఇచ్చి సెక్టార్ వ్యాసార్థం 42 సెంటీమీటర్లు ఇచ్చింది కానీ ఇట్లా వ్యాసార్థము కోణం ఇచ్చినప్పుడు ఈ ఫార్ములా యూజ్ చేయాలండి, x by 360 into 2 pi r. Okay, ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే మనకు వాల్యూ వస్తుంది. Okay, right. ఇదే మోడల్లో నెక్స్ట్ ప్రాబ్లం, ఒక సెక్టార్ కలిగి ఉన్న చాపం పొడవు, ఒక సెక్టార్ కలిగి ఉన్న చాపం పొడవు, ఒక సెక్టార్ కలిగి ఉన్న చాపం పొడవు ఇచ్చిండు ఇక్కడ. సో ఇక్కడ నేను సెక్టార్ డ్రా చేస్తున్నాండి, సెక్టార్ డ్రా చేస్తున్నా. సెక్టార్ కలిగి ఉన్న చాపం పొడవు ఇచ్చిండు. ఈ ఏబి లెంత్ ఎంత ఇచ్చిండు, 142 సెంటీమీటర్ ఇచ్చిండు. సో వ్యాసార్థము 21 సెంటీమీటర్ ఇచ్చిండు. వ్యాసార్థం ఎంత ఇచ్చిండు, 21 సెంటీమీటర్ ఇచ్చిండు. ఓకే, సో ఏం ఫైండ్ చేయాలండి ఇక్కడ? వైశాల్యం ఫైండ్ చేయాలి. సో వైశాల్యం ఫైండ్ చేయడానికి మనకు రెండు ఫార్ములాస్ ఉన్నాయండి సెక్టార్ వైశాల్యం ఫైండ్ చేయడానికి. So x degrees by 360 into pi r square, ఇది ఒక ఫార్ములా ఉందండి. So A is equal LR by 2, ఇది ఒక ఫార్ములా ఉంది. ఎల్ is equal చాపం పొడవు ఇంటూ వ్యాసార్థము బై 2, ఇది ఒక ఫార్ములా ఉందండి. ఓకే, చూడండి మనకి ఎక్స్ డిగ్రీస్ ఈ ఫస్ట్ ఫార్ములా ఎప్పుడు యూజ్ చేయాలండి? ఇక్కడ మనకు ఏదైనా కోణం ఇచ్చినప్పుడు, కోణము వ్యాసార్థం ఇచ్చినప్పుడు ఈ ఫార్ములా యూజ్ చేయాలా వైశాల్యం కనుక్కోవడానికి. కానీ ఇక్కడ మనకి ఏమి ఇచ్చిండండి? చాపం పొడవు ఇచ్చిండు, తర్వాత వ్యాసార్థం ఇచ్చిండు. చాపం పొడవు తర్వాత వ్యాసార్థం 21 సెంటీమీటర్లు ఇచ్చిండు. సో మనం ఈ వైశాల్యం ఏరియా ఫైండ్ చేయాలంటే ఈ కింది formula A is equal to LR by 2 ఉపయోగిస్తే సరిపోతుందండి. సో చూడండి, L is equal to 142 into R అంటే ఎంత అండి? 21 బై 2. మల్టిపుల్ చేయండి, 2 సారీ సింప్లిఫై చేసేయండి, 2 టేబుల్ 2 1 జా 2 7 జా 2 1 జా. ఓకే, 71 ఇంటూ 21 రెండింటిని మల్టిపుల్ చేయండి. 71 into 21, 1 1 జా 1, 1 7 జా 7, 2 1 జా 2, 2 7 జా 14. సో 1941. సో ఎంత అండి వైశాల్యం? 1491 స్క్వేర్ సెంటీమీటర్ అండి. 1491 స్క్వేర్ సెంటీమీటర్ అండి. ఓకే, ఇది MODEL 4కు సంబంధించిన ప్రాబ్లమ్స్ అండి. నెక్స్ట్ క్లాస్లో మరొక మోడల్ చూద్దాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.